తల్లిదండ్రుల ప్రేమకి ఏదైనా హద్దుందా? వారు తమ బిడ్డ ప్రాణాలు దక్కించుకోవడానికి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. చిన్న పసిబిడ్డ ప్రాణం ప్రమాదంలో పడినప్పుడు ఆ తల్లిదండ్రులు తమ ఆశలన్నీ ఓటమి చెంది ఆ పరమేశ్వరుని ఆశ్రయించారు. కన్నీళ్లు పగిలేంతగా ప్రార్థించారు. ఓ పరమేశ్వరా, మా బిడ్డను రక్షించు అంటూ భక్తితో మనసును పారబోశారు. ఆ సమయంలో ఆ పరమేశ్వరుడు వాని సహాయం చేసేందుకు ఎవరిని పంపించాడు? అరుణాచల కొండ మీద నుంచి ఆ పరమశివుడు సాక్షాత్తు ఎవరిని కిందకి పంపించి ఆ పిల్లవాడి ప్రాణాలను రక్షించాడు? ఆ పరమ పవిత్రమైన ప్రదేశం అరుణాచలంలో ఎక్కడుంది? తప్పక ఈ వీడియోను చూడండి. ఆ గుడిని తప్పక సందర్శించండి. మీ పిల్లల బాగు కోసం, మీ పిల్లల ఆరోగ్యం కోసం ఆ గుడి ఎక్కడుందో తెలుసుకుందామా మరి? హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది, మనం రీసెంట్గా అరుణాచలంకి వెళ్ళి ఆ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేశాము. ఆ గిరి ప్రదక్షిణ వీడియోని కూడా నేనైతే ఆల్రెడీ అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ గిరి ప్రదక్షిణ వీడియో చూడండి. ఆ ఒక్క వీడియో చాలు ఆ గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, అరుణాచలంకి వెళ్ళిన తర్వాత రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి, ఆ గిరి ప్రదక్షిణకి వెళ్ళే దారిలో మనకి పరిచయం అయ్యే చాలా మంచి ప్లేసెస్ అయితే గురించి కూడా నేనైతే ఆ వీడియోలో అయితే డిస్కస్ చేస్తున్నాను. ఆ వీడియోని చూడని వాళ్ళు అయితే ఖచ్చితంగా చూడండి. ఆ వీడియోతో పాటు మనం కావ్యకంఠ గణపతి మునీశ్వరుల వారికి పార్వతీ పరమేశ్వరులు మీనాక్షి సుందరేశ్వరులుగా వచ్చి కనబడిన ఒక పవిత్రమైన ప్లేస్ గురించి కూడా అయితే మనం ఆ వీడియోలో అయితే ఇంకొక వీడియో అయితే మనం చూపించాము. ఆ వీడియోని కూడా చూడండి. అండ్ ఆది అన్నామలై టెంపుల్లో చూడవలసిన అత్యంత ఇంపార్టెంట్ ప్లేసెస్ అండ్ రహస్య ప్రదేశాలు కూడా మనం వీడియో అయితే వీడియో చేసాము. ఆ వీడియోని కూడా ఒకసారి ఒకవేళ ఎవరైనా చూడకుండా ఉంటే ఆ వీడియోని చూడండి. అండ్ మన ఛానల్ని రీసెంట్గా చూసే వాళ్ళు అయితే, అంటే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఒకసారి లైక్ ఇచ్చి ఈ ఛానల్ చూడడం అయితే స్టార్ట్ చేయండి. అండ్ మన ఛానల్లో మనం అప్లోడ్ చేసిన వీడియోస్ని చూసి మీకు ఏమైనా నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే అత్యంత పరమ పవిత్రమైన గుడి ఏమంటే అరుణాచలంలో బాలల వినాయకుడు. ఈ బాలల వినాయకుడికి ఒక ప్రత్యేకమైన స్థానం అయితే ఉంది మన అరుణాచలంలో. అదేమంటే నేనైతే ఈ వీడియోలో చెప్తాను, ఆ గుడి ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఎలా చేరుకోవాలి, ఆ గుడి యొక్క ప్రాశస్త్యం ఏంది అనేది కూడా నేనైతే మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా మనమైతే ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. Let start our video. ఈ గుడి అరుణాచలంలో అరుణాచలేశ్వరుని గుడికి రాజగోపురం నుంచి ఏడున్నర కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏడవ కిలోమీటర్ దగ్గర మనకి Adi annamalai temple అని ఒక సూచిక అయితే కనిపిస్తుంది. మనం గుడి ప్రదక్షిణ చేసేటప్పుడు రైట్ సైడ్ కొంచెం లోపలికైతే వెళ్ళాలి. అక్కడ ఆది అన్నామలై గుడి అయితే ఉంటుంది. ఆది అన్నామలై గుడి గురించి అయితే మనం ఆల్రెడీ వీడియో అయితే చేసాము. ఆ ఆది అన్నామలై గుడికి పక్కనే చెట్టు కింద ఈ వినాయకుడు అయితే ఉంటారు. ఈ వినాయకుడిని దర్శిస్తే చిన్న పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఈ వినాయకుడైతే తీర్చేస్తాడు, నయం చేస్తాడు. అందుకే ఈ వినాయకుడిని మనం బాలల వినాయకుడు అనైతే పిలుస్తారు. ఇక్కడ ఈ వినాయకుడికి ఒక ప్రత్యేకమైన చరిత్ర అయితే ఉంది. అదేమంటే Arunachalam లో ఒక మధ్యతరగతి తల్లిదండ్రులైతే ఉన్నారు. ఆ మధ్యతరగతి తల్లిదండ్రులకి ఒక చిన్న పిల్లవాడైతే ఉన్నాడు. ఆ పిల్లవాడు అనారోగ్యానికైతే గురయ్యాడు. ఒక రోజు రాత్రి హోరున వర్షము, ఆ ఇంట్లో ఆ పిల్లవాడు దిక్కుతోచని స్థితిలో ఉంటే ఆ ఆ తల్లిదండ్రులకి దిక్కు తోచకుండా ఏం చేయాలో తెలియకుండా అరుణాచలేశ్వరుడిని అయితే వేడుకున్నారు. స్వామి, నా పిల్లవాడిని ఎలాగైనా రక్షించు అని చెప్పి. అప్పుడు ఆ అరుణాచలేశ్వరుడు, అందరి కోరికలను తీర్చే అరుణాచలేశ్వరుడు తన భక్తుడైన చిన్న పిల్లవాడి కోరికను తీర్చలేడా? అందుకే దీనికి నేనవసరం లేదు, నా బిడ్డడైన గణపతి ఈ పిల్లవాడి అనారోగ్యాన్ని ఖచ్చితంగా తీర్చేస్తాడు అని చెప్పి అరుణాచలేశ్వరుడి కొండ మీద నుంచి ఒక బండ రూపంలో దొర్లుకుంటూ కిందకైతే ఒక బండ అయితే పడింది. ఆ బండ సాక్షాత్తుగా వినాయకుడి స్వరూపంగా అయితే ఉంది. ఆ బండే మీకు మీరిప్పుడు నా వెనక చూస్తున్న వినాయక స్వామి. ఈ వినాయకుడు సాక్షాత్తు Arunachalam కొండ మీది నుంచి కింద దొర్లిన వినాయకుడు. ఈ వినాయకుడిని దర్శించిన తరువాత, ఈ వినాయకుడిని వేడుకున్న తరువాత ఆ పిల్లవాడికైతే నయమైంది. ఇక్కడికి వచ్చిన చాలా మంది పిల్లల హెల్త్ ఇష్యూస్ ఏదన్నా ఉంటే తీర్చేసిన ఘనత అయితే ఈ వినాయకుడికే ఉంది. మీలో ఎవరన్నా కూడా పిల్లవాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా ఈ వినాయకుడిని అయితే దర్శించండి. Arunachalamకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ వినాయకుడిని అయితే దర్శించండి. ఇది Adi annamalai temple పక్కనే అయితే ఉంటుంది. అది ఈ బాలల వినాయకుడి విశిష్టత, ప్రాముఖ్యత అండ్ ప్రాశస్త్యం. మీరు ఈ వీడియో లైక్ చేశారని నేనైతే అనుకుంటాను. మీకు ఈ వీడియో లైక్ అయితే ప్లీజ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్స్లో చెప్పండి, నేనైతే డెఫినెట్గా రిప్లై అయితే ఇస్తాను. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరి ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ ప్రకాష్.